ఇది రెండు. అంటే ఆ రోజు ఏదైతే పాదయాత్ర చేసి మనం మన హక్కు సాధించుకున్నామో ఆ తర్వాత మాదిగోళ్ళను చూసి ఈ రాష్ట్రం పాదయాత్రలు నేర్చుకుంది. మన చూసి ఓడిపోయినటువంటి వెనకాల ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేశాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. రాజశేఖర రెడ్డిని చూసి చంద్రబాబు నాయుడు పాదయాత్ర చేశాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. చంద్రబాబు నాయుడిని చూసి జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేశాడు, ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. లోకేష్ పాదయాత్ర చేశాడు, ఇవాళ వాళ్ళ కుటుంబంలో ముఖ్యమంత్రి అయ్యారు. అంటే ఈ రాష్ట్రానికి పాదయాత్రలు నేర్పిందివాడు మాదిగోడే, మనమే. గర్వంగా చెప్పండి, ఈ రాష్ట్రానికి పాదయాత్రలు చేసే చరిత్ర నేర్పించింది మాదిగలే, మనమే. ఇవాళ ఏమైపోయారంటే మనోళ్ళు ఒకడేమో ఇట్ట భుజం మీద తుండేసుకుంటున్నాడు, అందుకనే అడిగి ఎమ్మెల్యే ఎత్తున్నారు. వాడు తల కూడా దొరుకుతున్నాడు పెద్దపాలేరులాగా. అంటే మన చరిత్ర వెళ్ళిపోయింది, రివర్స్ అయిపోయింది. ఇంత జరిగినా సరే మళ్ళీ తర్వాత రాష్ట్రం విడిపోయింది. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇక్కడ చంద్రశేఖర రెడ్డి గారు టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. అక్కడి నుండి పది సంవత్సరాలు వాళ్ళు ఉన్నారు. పది సంవత్సరాల్లో ఎక్కడన్నా కృష్ణమాదిగ కనపడ్డా? కృష్ణమాదిగ ఎక్కడన్నా పనిచేశాడా? ఎక్కడన్నా పోరాటం చేశాడా? చేయలా. వర్గీకరణ లేదు. అయితే దాన్ని నిప్పుని ఆరిపోకుండా దా నిప్పుని తీసుకెళ్లి సుప్రీంకోర్టులో పెట్టినటువంటి ఘనత ఎవరికైతే ఉందో మన గిరి అని మన గిరి అని.